అందరికీ నమస్తే. చిట్టి చిట్టి స్ప్రింగ్ సమోసా. దీనికి ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలండి. మైదా పిండి యూజ్ చేస్తలేను, ఓన్లీ గోధుమ పిండితోనే చేస్తున్నాను అండి. తర్వాత సరిపడంత సాల్ట్, అలాగే వాము ఒక స్పూను ఇలాగ చేతితో నలుపుకొని వేసుకోండి. ఇలా నలుపుకొని వేసుకోవటం వల్ల మంచి వాసన వస్తుంది. తర్వాత 2 స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని ఇలాగ మంచిగా పిండికంతా పట్టేలాగా కలిపేసుకోవాలి. ఇలాగ రబ్ చేసుకుంటే కలుపుకోండి. మనకి ఇలాగ ముద్ద చేస్తే ఇలాగ ముద్ద కట్టాలి. అప్పటి వరకు మనము కొంచెం ఆయిల్ సరిపడంత వేసుకోవాలి. తర్వాత మంచిగా ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ వేసేసుకుంటా మనము చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలాగా ఇది ఇలా కలుపుకోవటం వల్ల పైన లేయర్ అనేది క్రిస్పీగా వస్తుంది. ఈ సమోసాలు మనం రెగ్యులర్గా ఎప్పుడు పెద్ద పెద్ద సమోసాలు కాకుండా ఇలాగ చిట్టి చిట్టిగా స్ప్రింగ్ సమోసా చేసుకోండి, చాలా రుచిగా ఉంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూడండి, ఇలాగ కలుపుకోవాలి. మరీ ఎక్కువ మెత్తగా కాదు, కొంచెం గట్టిగా కలుపుకోవాలి. మనం సమోసాకి ఎలా కలుపుకుంటామో పిండి అలా కలుపుకోవాలి. ఆలుగడ్డల్ని ఇలాగ ఉడకపెట్టేసుకొని పీల్చి తోలు తీసేసుకున్న తర్వాత ఇలాగా మన తురిమేది ఉంటుంది కదండి, తురిమేదాంతో ఇలాగ మెత్తగా తురుముకోవాలి. నేనైతే ఒక 3 మీడియం ఆలుగడ్డలు తురుముకున్నా అండి. తర్వాత ఇందులోకి మనం మసాలా వేసుకుందాం. గరం మసాలా ఒక స్పూన్ వేస్తున్నాను. అలాగే కారం మీరు ఎక్కువ తింటే కారం ఎక్కువ వేసుకోండి. తర్వాత ధనియాల పొడి, చాట్ మసాలా వేస్తున్నాను. అలాగే కొత్తిమీర, తర్వాత సరిపడంత సాల్ట్, కొంచెం పసుపు, ఇవన్నీ వేసుకొని కలుపుకోండి. మీకు ఇంకా మసాలా ఏమైనా ఇష్టమైతే మీరు వేసుకోవచ్చు, మసాలాలు ఏవైనా ఓకే వేసుకోవచ్చు మనం. ఇలాగ మంచిగా మసాలా మొత్తం ఆలు మిశ్రమానికి పట్టేలా కలుపుకొని తర్వాత ఒక్కటే టేబుల్ స్పూను కార్న్ఫ్లోర్. ఈ కార్న్ఫ్లోర్ వేయటం వల్ల ఏమవుతుందంటే ఆలూకు అనేది మంచి బైండింగ్ అవుతుంది. అంటే మన ఆయిల్లో వేయగానే విడివిడిగా పోకుండా మంచిగా ఉంచుతుందన్నమాట ఈ కార్న్ఫ్లోర్ అనేది. కాబట్టి కార్న్ఫ్లోర్ అనేది ఖచ్చితంగా వేసుకోండి, స్కిప్ చేయకండి. ఇలాగ వేసేసుకొని మంచిగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది ముందుగా ఒక 10 మినిట్స్ నానింది కదండి. ఇప్పుడు దీనిని మంచిగా ఇలాగా ఒకసారి కలిపేసుకొని చిన్న ఉండల్లాగా మనం చపాతీలాగా ఒత్తుకోవాలి. చపాతీ అయితే ఎలాగ ఒత్తుకుంటామో అలాగా ఒత్తుకోవాలి. ఇలాగా ఒత్తుకోవాలి. కొంచెం పిండి వేసేసుకొని పొడి పిండి మనం చపాతీలు అయితే ఎలాగైతే ఒత్తుకుంటామో చపాతీని అలాగా చేసుకోవాలి. మరీ పల్చగా కాదు, అలాగని మరీ మందం కాదు. చూడండి, నేను చూపిస్తాను ఎంత మందం ఉండాలనేది. ఇలాగ మనం రౌండ్గా రుద్దుకోవాలి. మందం అనేది చూడండి ఇలాగ ఉండాలి, మరీ పతలా కాదు, మరీ మందం కాదు. ఒక గిన్నె తీసుకొని గిన్నెను మనం మిడిల్లో పెట్టాలి. ఇలా పెట్టేసి మనం ముందుగా పట్టి పెట్టుకున్నాం కదండి, అంటే కలుపుకొని పెట్టుకున్నాం కదా ఆలు మిశ్రమాన్ని. చూడండి, ఇలాగ మనము 4 సైడ్స్ వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. మనం చేతితో అయినా చేసుకోవచ్చు, లేకపోతే ఒక స్పూన్ తీసుకోండి, ఇలా 4 వైపులా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలాగా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి, మందంగా స్ప్రెడ్ చేసుకోవద్దు. స్పూన్తో అయినా మనం ఇలాగా చూడండి, నేను చూపించిన విధంగా ఇలాగ పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. చుట్టూ అంత స్ప్రెడ్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. మధ్యలో గిన్నె మటుకు అలాగనే ఉంచండి, ఇలాగ చుట్టూ స్ప్రెడ్ చేసుకోవాలి.
మందంగా స్ప్రెడ్ చేసుకోకండి, మనం ఒక లేయర్ పూసినట్టు స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలాగా మొత్తం స్ప్రెడ్ చేసేసుకోండి. చేసుకున్న తర్వాత మధ్యలో గిన్నెని తీసేసేయాలి. తీసేసి మధ్యలో మనము వాటర్ అనేది అప్లై చేయాలి. ఒక బ్రష్ తీసుకొని ఇలాగా వాటర్ అనేది అప్లై చేయండి. ఇలాగ వాటర్ అప్లై చేశాక నేను పిజ్జా కటర్ యూజ్ చేస్తున్నాను అండి. పిజ్జా కటర్ లేకపోయినా మనం చాక్తోనే కట్ చేసుకోవచ్చు. ఇలాగా చూడండి, నేను చూపించిన విధంగా ఇలాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మిడిల్లో చిన్న చిన్న కట్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా. అప్పుడు మనకి సమోసాలు అనేవి చిన్న చిన్నగా వస్తాయి. కొంచెం స్లోగా చేసుకోండి, లేకపోతే ఇలాగా నాలాగానే అవుతుంది. నిదానంగా చేసుకుంటే అతుక్కోకుండా ఉంటాయి. ఇప్పుడు ఇలాగ అన్నీ కట్ చేసేసుకొని నేను చూపించిన విధంగా మీరు మార్చుకోవాలి. మళ్ళీ కొంచెం వాటర్ అనేది అప్లై చేయండి. ఇలాగా లైట్గా, ఎక్కువ అప్లై చేయకండి, లైట్గా అప్లై చేయాలి. మొత్తం నీట్గా అంతా అలకల వాటర్ అనేది అంటుకునేలాగా చేసి చూసుకోండి. తర్వాత ఇలాగా నేను చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకుంటా ఆ లాస్ట్ చివరిది మటుకు కొంచెం అలాగా ప్రెస్ చేసుకోండి. అప్పుడు అతుక్కుంటుంది మంచిగా. చూడండి ఎంత మంచిగా ఉన్నాయి కదా. ఇలాగే అన్నీ మీరు ఒక ప్లేట్లో మటుకు పొడిపిండి వేసుకోండి, లేకపోతే పొడిపిండి వేసుకోకపోతే ఏమవుతుందంటే ప్లేట్కి అంటుకుంటాయి. ఇలాగే అన్నీ చేసేసుకోవాలి. ఆ లాస్ట్ చివరిది మటుకు కొంచెం ప్రెస్ చేసుకోండి, ఆయిల్లో వేసినప్పుడు విడిపోకుండా ఉంటాయి. ఇలాగ చేసుకొని ఆయిల్ బాగా మీడియం, మరీ ఎక్కువ హీట్ కావద్దండి. మన సమోసాకి మీడియం హీట్లో ఉన్నప్పుడు మనం వేస్తాం కదా, అలాగే మీడియం హీట్లో ఉన్నప్పుడే వేసిన వెంటనే కదపకండి. ఒక 2 మినిట్స్ అలాగనే వదిలేసి తర్వాత మనము కదుపుకొని టర్న్ చేసుకుంటా రోస్ట్ చేసుకోవాలి. ఇవి ఎలాగంటే సమోసా కలర్ రావాలి. సేమ్ సమోసా రుచియే ఉంటుంది, కానీ కొత్తగా ఇలాగా చిట్టి చిట్టిగా చేసుకోవచ్చు అనమాట. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూడండి చిట్టి చిట్టి స్ప్రింగ్ సమోసాలు రెడీ అయిపోయాయి. పిల్లలకు స్నాక్ లాగా పెట్టిస్తే చాలా ఇష్టంగా తింటారు. వెరైటీగా ఉన్నాయి కదా చూడ్డానికి, అలాగే రుచిగా కూడా ఉంటాయి బాగా. Thank you for watching. Please support my channel. Bye bye.